ఇప్పుడు సంబంధిత అధికారి వచ్చింది, నాకు సంబంధం లేదు, నాకు ఎమ్మెల్యే అడగలేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇంకా వాళ్ళు ఎట్లా కూడా ఫేస్ చేయాల్సిందే, ఎందుకంటే ఏ ఆధారంతో రాశారు అది ఇంకా అంత ఈజీగా మనం కూడా వదిలే పరిస్థితి. దాని క్రమంగా ఈరోజు రాష్ట్ర పరిపాలన గాడిలో పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. మీకు ఐదో తేదీ లోపల జీతాలు ఇస్తున్నారు. పదహైదో తేదీ, పద్దెనిమిదో తేదీ, ఇరవై తేదీ అయినా కూడా మీ జీతాలు ఇనే పరిస్థితులు. అదే ఉద్యోగస్తులు ఎక్కడైనా పోయి లోన్ అడిగితే మీకు జీతాలు సకాలంలో రావడం లేదు, మీకు లోన్లు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు బ్యాంకర్లు చెప్పిన చరిత్ర కాదా అని చెప్తున్నా. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, పరిపాలన దక్షత అంటే ఆ పరిపాలన దక్షత ప్రజలకు దగ్గర కావాలా, డెవలప్మెంట్ ఉండాలా. ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ లో దాదాపు మేము మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఒక పదహైదు నుంచి ఇరవై కోట్ల రూపాయలు డెవలప్మెంట్ పిఆర్ పంచాయతీరాజ్ ద్వారా ఇస్తున్నాం. ఇదే కాకుండా ఆర్డబ్ల్యూఎస్ లో ఇంకొక పదహైదు ఇరవై కోట్లు ఇస్తున్నాం. ఇదే కాకుండా మున్సిపాలిటీలో నిన్న ఒక్క కోటి రూపాయలకే భూమి పూజలు చేశాం. మొన్న అంతా దాదాపు ఒక డెబ్బై ఎనభై లక్షల భూమి పూజలు చేశాం. అదే కాకుండా వాటర్ సప్లైకి దాదాపు ఒక కోటి రూపాయల వరకు ఇప్పటి వరకు ఈ ఆరు నెలలకి మేము అన్ని బోర్లు వేయడం జరిగింది. ఎక్కడ ఏ ఎవరు అడిగినా ఈ రోజు తెల్లవారి కూడా నేను దాదాపు పది ఏరియాలు పోయి కాలనీలు విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన రోడ్లు కాలువలకు మాట ఇచ్చి వస్తున్నాను. తెల్లవారి తెల్లవారి ఏడు గంటలకు లేస్తే రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలుగా పనిచేశాం. నేను సూటిగా అడుగుతున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ మీరు ఇద్దరు పర్యాలు ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ ఎమ్మెల్యేలు ఎవరన్నా ప్రజల దగ్గర పోయి మాట్లాడిన చరిత్ర ఉందా? తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను నిరంతరం ప్రజల్లో ఉన్నాను. ఇప్పుడు పద్నాలుగు ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు వరకు ఈ రోజు వరకు కూడా నేను నిరంతరం ప్రజల్లోనే ఉన్నాను. గెలిచిన ఆరు నెలల దాఖలాల్లో ఇవన్నీ మేము చేస్తే మీరు ఏం చేశారు? ఎక్కడెక్కడ భూములు ఖాళీ ఉన్నాయి సర్వేలు చేయండి, రాష్ట్రానికి భూ సర్వే పెట్టండి, ఏమి ఏదేది ఎట్లా ఎట్లా ఉందో ఇవన్నీ మనం చేయాలా, ఎప్పుడు ఎట్లా డెవలప్ చేయాలంటే డెవలప్మెంట్ తర్వాత మేము ఎట్లా డెవలప్ కావాలో అది నా కార్యక్రమం చెప్పండి అని అడిగిన చరిత్ర వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇంకా మా పార్టీ స్లో ఉంది, కాకపోతే ఒక మదనపల్లిదే భూ స్కామ్ సరిగ్గా దానికి ఎంక్వైరీ చేస్తే వెయ్యి నుంచి పదహైదు వందల కోట్ల భూ స్కామ్ ఉంది. పూర్తి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కోట్ల భూ స్కాములు చేసిన చరిత్ర వైఎస్ఆర్ ప్రభుత్వంది. ఎక్కడ వీళ్ళు బాధ్యతగా పనిచేయలేదు. ఈ రోజు చెప్పాలంటే ఈ ఆరు నెలల పరి పరిధిలోనే యాభై లక్ష రూపాయలు సీఎంఆర్ఎఫ్ నేను మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇచ్చానంటే రాష్ట్ర స్థాయిలో ఎన్ని కోట్లు ఇచ్చింటారు, దీనికి కారకులు ఎవరు? ఆ రోజు సీఎంఆర్ఎఫ్ తీసుకొని పోతే నాకు ఇప్పుడు కూడా పోతే ఆడాడు అడుగుతారన్నా, పోయిన ఎమ్మెల్యేకి సీఎంఆర్ఎఫ్ ఫైల్ ఇచ్చినామన్నా ఇంతవరకు రాలేదన్నా, ఆడుందో కొంచెం ఎతికి చెప్పను అంటారు. కానీ నేను ఆడ ఎతికి చెప్పను.
నేను ఎతికేటట్టుగా ఉన్నా పోయలేదు. ఈ విధంగా ఉంది పరిస్థితి. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ ఒక డిసిప్లిన్ కలిగిన పార్టీ, బాధ్యతగా పనిచేయాలి. ఎక్కడ కూడా కానీ ఏ ఒక్కరు కూడా కానీ ఏదో ఒక సందర్భంలో ఎక్కడైనా కానీ ప్రజల కోసం పనిచేస్తారు కానీ వ్యక్తిగత ఏమి ఇవి ఇవి లేవు, వ్యక్తిగత ఒక అజెండా లేదు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ఈరోజు మీరు సీఎం గారి ఆఫీస్కి వెళ్తే తెల్లవారి ఏడు గంటల నుంచి నిరంతరం సీఎం గారు ప్రజల్లో ఉంటారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు నిరంతరం ప్రజలతో ఉంటారు. ప్రజలు అక్కడ వేరే మొత్తం రాష్ట్ర స్థాయి ప్రజలు వస్తారు, నాయకులు వస్తారు, వివిధ విషయాలపైన మాట్లాడతారు, అవన్నీ సమస్యలు పరిష్కారంలో పెడతారు. ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇది మీరు ఐదు సంవత్సరాలు ఎక్కడైనా సీఎంఆర్ జరిపినారా? సీఎంఓ నడిపినారా? ప్రజలకు ఎవరికైనా దగ్గర తీసుకున్నారా? ప్రజా సమస్యల పైన ఏమైనా మాట్లాడినారా? ఏ రోజైనా ఒక మనిషి పిలిపించి మాట్లాడినారా? మీ ఎమ్మెల్యేలే మీకు కలవలేదు ముఖ్యమంత్రి గారు. నా దగ్గర ఏడుస్తున్నారు. మూడు సంవత్సరాలు అయింది నా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మాట్లాడి. మొన్న మీటింగ్ ఉండింది నా పార్టీ, మేము లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ లో కనపడి అన్న దండం పెట్టేసి వచ్చేసినాం మనం. అందుకోసం పరిపాలన దక్షత చేయాలంటే నాయకులని ఆయన దగ్గర ఒక పూర్తిగా పెద్ద హృదయం ఉండాలి.